ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కాంపిటీషన్లో పాల్గొంటున్నారు పిల్లలు మొత్తం స్టేట్ వైడ్గా.
లోగోలు పెడతామా?
ఈ యొక్క కార్యక్రమం యొక్క సహాయ సహకారాలతో ఓపెనింగ్.
ఆంధ్రప్రదేశ్ స్టేట్ కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ పోటీలు రాజమహేంద్రంలో జరగబోతున్నాయి. ఆగస్టు 10, 11 తారీఖుల్లో ఎస్కేవిటి డిగ్రీ కాలేజ్ కాంప్లెక్స్లో వై జంక్షన్ దగ్గర జరగటానికి నిర్ణయం చేశారు. ఇది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1500 మంది క్రీడాకారులు దీంట్లో పార్టిసిపేట్ చేయబోతున్నారు. దీని అందరూ సహకారం ఇవ్వాలి. ఆరోగ్య లక్ష్యాన్ని చేర్చేదానికి ఇది ఒక మార్గం. మంచి క్రీడాకారులను ప్రోత్సహించే అలవాటు రాజమండ్రి నగరానికి ఉంది. దీన్ని విజయవంతం చేయవలసిన అందరినీ కోరుకుంటూ ఇవాళ సోదరులు ఆందోని గారు, వారి మిత్ర బృందం అంతా కూడా దీన్ని భుజాన మీద వేసుకొని కార్యక్రమం చేస్తున్నారు. అందరూ సహకరించండి, విజయవంతం చేద్దాం. క్రీడా కేంద్రంగా రాజమహేంద్రాన్ని మార్చడంలో మనందరం కూడా చేయగలుగుదామని విజ్ఞప్తి చేస్తాము.
కూడా ఒక 1500 మంది క్రీడాకారులు పాల్గొంటారండి. అలాగే ఇది స్కూల్ గేమ్స్లో ఉంది, యూనివర్సిటీ గేమ్స్లో ఉంది. మన దగ్గర నేర్చుకున్న పిల్లలు చాలామంది యూనివర్సిటీలో మెడల్స్ సాధించారు. దీనికి ప్రభుత్వ సహకారం చాలా ఉందండి. స్పోర్ట్స్ కోటాలో ఉంది, మినిస్ట్రీ యూత్ అఫైర్స్లో కూడా దీనికి స్థానం ఉంది, సాయి అకాడమీలో ఛాన్స్ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గేమ్ని నేర్చుకొని గేమ్ని డెవలప్ చేసుకుంటే ఇటు మీ ఎడ్యుకేషనల్గా, ఫిజికల్గా కూడా మీ లైఫ్ చాలా బాగుంటుందని మేము ఆశిస్తూ ఈ 31వ స్టేట్ ఛాంపియన్షిప్ని కండక్ట్ చేస్తున్నామండి. Thank you sir.
Okay. రాజమండ్రిలో 10వ తారీఖున, 11వ తారీఖున, ఆగస్టు 10, 11వ తారీఖున మన రాజమండ్రి శాసనసభ్యులు గోరంట్ల బుచ్చి చౌదరి గారు సహాయ సహకారాలతో ఈ యొక్క కిక్ బాక్సింగ్ కాంపిటీషన్ జరగబోతుంది.
ఆగస్ట్.
ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క కాంపిటీషన్కి మొత్తం స్టేట్ వైడ్లో 1500 మంది పిల్లలు పాల్గొంటున్నారు. ఈ యొక్క కార్యక్రమం 2 రోజులు కూడా మీ అందరూ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం విజయవంతం జరగాలని, ఈ యొక్క కాంపిటీషన్స్ విజయవంతం జరగాలని కోరుకుంటూ, అలాగే రాజమండ్రిలో ఉంటున్న ప్రతి ఒక్కరూ మన రాజమండ్రిలో పొలిటీషియన్స్ మరియు అలాగే వ్యాపార విషయంగా అందరూ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ నమస్కారాలు.